బ్రహ్మోత్సవం
ధ్వంసనాశ్చ జయాశ్చైవ ధ్వజమిత్యభిధీయతే. మనం ధ్వజము అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం ఎన్నో దేవాలయాలలో మనం వీక్షిస్తూ ఉంటాం.
బ్రహ్మోత్సవం
బ్రహ్మాండ నాయకస్య ఆదిమధ్యాంతర్గత సకట జానకి
దూరదండ విక్రమోద్దండ పౌమర్మేహ కోలాహలాద మహాభారత ప్రవిదం మకర వాహనారూఢం అనంతసేనాసేవితం సిద్ధసాధ్యగణ మధ్యస్థలం భేరీ సముహూర్త గీతాద కుంభోడయేత్ నమః సమస్త భూతానాం ఆధారాయ స్వరూపిణే మహామాయాబ్జ సంపర్త వరుణాయ మహాత్మనే. ఓం
తత్వాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తే యజమానో హవిర్భిः అహేణమానో వరుణేహ భోజ్యురశగో సమాన ఆయుః ప్రమోషి.
జై జయ జలేశ్వర సకల లోక సువీక్షణకర సకల లోకానురూప కాల పురుస్థితిష్ట జగదోన్యాదీవాత్మక శుద్ధ స్ఫటికాపణు విబాహు లోచనత్రయ రక్తాంబర ముక్తాలయ విలసత్కారణ మకటోత్తుంగహారకైరుకర్ణం మందోదర మందన రంజితోబ్ద కడసూత్రాంకటకార్జనైక దివ్యానండ పండిత అఖల జగదండ కల్ప ప్రళయ కాలశ్వాస మహాభారత మహామకర వాహనారూఢ.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పృథివీ పోతా పునాత్మాం పునంత బ్రహ్మణస్పతి జ్ఞానాయ నమః.
ఓం జ్ఞానాయ నమః. ఓం వైరాగ్యాయ నమః.
వైరాగ్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః. మధ్యే ఓం వాద్యం
విశ్వక్సేనుల వారి యొక్క ఆరాధన చేసి
నానాగోత్రేభ్యః నానానామేభ్యః తేతోన్వింద్రం స్తవామశుద్ధం శుద్ధే.
ఆ పుణ్యాహ జలంతో స్థాపన చేసి ఆ యొక్క అభిద్రవ్యాలలో కూడా దేవతలని ఆహ్వానం చేసి
అతోధ్యాయాగిష్ట పురుషః యామృతం దివి త్రిపాదోర్ధ్వపుదైత్ పురుషః.
రాజ్యం
సంఖ్యవస్య బాహో కావోరోపాదః పద్భ్యాగవశోత్ర అభ్యసంభూత పృథివీజసాచ విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి ఆత్మా నారాయణ పరః.
ఉదయాత్ యః పార్థివాని విమమేర జాగం సయో అస్తభాగదుత్తరగో పృష్ఠపతి విష్ణాశ్చ ప్రేత్వా తదస్య ప్రియమభిపాథో అస్యాం దేవ పృథివీమేష ఏతా అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే అదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యా.
కూడా వేద మంత్రాలతో పిలిచినప్పుడు ధ్వజారోహణం గావించిన రకాల ఉపచారములన్నిటినీ కూడా ఇప్పుడు మనం వీక్షిస్తూ ఉన్నాం. స్థానము పురుషకార రూపము, లక్ష్మ్యాహ పురుషకారత్వమని చెప్పి శాస్త్రంలో స్వతంత్ర లక్ష్మిగా సాధారణంగా శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి పద్మావతీదేవికి ప్రత్యేక.
శ్రీధనాజాయ నాదశాశేష విద్మనే పులోమజకుచాంభోల లసన్మందస్మితల్లాటకావర్త రాగోజ్వల రక్తా
వాహనమేతదజం
ప్రియం విష్ణోర్నిరంతరక్రోశ నిర్మలవ్యాహపోహ వృక్షగణకలపాపురయీ ధర్మ నిత్యదండ భుజమర్కై పాశుపృతు దృష్టా సహ ప్రభృతిభిః నైరుతి దిశమన్మండలే గంధపుష్పాక్షదోదకం నిక్షిప్య నైరుతి దిశమన్మండలే గంధపుష్పాక్షదోదకం నిక్షిప్య త్రిశూలటక్కాడమృదంగాబ్జాయుధనం కుంభిణీ పురస్థితం బాహుబల మహార్ణవభైర
ప్రతి కింకినికం వినతాతనయం కనకకుల భీషణం విహంగకుల భూమి విషద
రెక్కల మీ వెంకట విభుడు అల్లదెగో విజయధ్వజ.
వార్ధి సుధాధినాథ పాదారవిన తత్పర శ్రీః ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యః ఖగేశ్వరో వశుభమాతనోతు సుదీర్ఘనా ప్రసన్న నేత్రాంబుజకాంతిరమ్యా అనన్య సాధారణ విక్రమాఢ్యో ఖగేశ్వరో శుభమాతనోతు దర్వీకరేంద్రాభరణాంచితాంగ తన్నో గరుడ ప్రచోదయాత్.
ప్రచోదయాతు. తత్పురుషాయ విద్మహే తారాణ.